సెట్స్ మీదకి వెళ్ళిన SSMB 29 ఇక రచ్చరచ్చ చేస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నారు అభిమానులు. అలాంటి వారి కొరకు గుడ్ న్యూస్ రానే వచ్చేసింది. రాజమౌళి మరి SSMB 29కి సంబంధించిన ఎలాంటి షూటింగ్ సంబంధించి ఎలాంటి పాయింట్ కూడా లీక్ చేయకుండా చాలా జాగ్రత్త పడుతున్నప్పటికీ కూడా దానికి సంబంధించిన పూజా కార్యక్రమాల విషయాల్లో కూడా కొంచెం లీక్ అయింది మ్యాటర్. ఇక తదనంతరం జనవరిలో మరి జనవరి చివరిలో నేను సెట్స్ మీదకి వెళ్ళబోతున్నాను రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తాను చెప్పింది నెరవేర్చాడని చెప్పొచ్చు. రీసెంట్గా రాజమౌళి అదేవిధంగా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరు కూడా సెట్స్ మీద ఉన్న ఫోటోలు ఒకటి లీక్ అవ్వడంతో ప్రతి ఒక్క అభిమాని కూడా చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇంకా ఆ షూటింగ్కి సంబంధించి ప్రతి ఒక్క సెట్స్ను కూడా సెట్ చేయాలని చూస్తున్నాడట రాజమౌళి. అది కూడా రామోజీ ఫిలిం సిటీలో చేయాలని చూస్తున్నారు. అయితే ఇంతకుముందు బాహుబలి సినిమా కూడా రామోజీ ఫిలిం సిటీలో సెట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక SSMB 29 కూడా సెట్స్ అక్కడ సెట్ చేయనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకోవడానికి రాజమౌళి ఇష్టపడనప్పటికీ కూడా ఏదో ఒక రకంగా కొంచెం మ్యాటర్ అయితే లీక్ అవుతూ వస్తూనే ఉంది. ఇక ఈ మ్యాటర్ విన్న సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా చాలా ఖుషి అవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.